సంక్రాంతి సందర్భంగా జనసేన పార్టీ సిటీ కార్యాలయంలో సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ మాట్లాడుతూ జన సైనికులకు, వీర మహిళలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ గత 5 సంవత్సరాలుగా రాక్షస పాలనలో నరక అనుభవించిన ప్రజలు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటి సంక్రాంతి పండుగను ప్రజలు, రైతులు, కార్మికులు ఎంతో ఆనంద ఉత్సాహాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నానన్నారు. జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని, గ్రామాల అభివృద్ధికి పవన్ కళ్యాణ్ ఎంతో కృషి చేస్తున్నారన్నారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రాష్ట్ర ప్రజలకు, రాజమండ్రి నగరంలో ఉన్న జన సైనికులకు, వీర మహిళలకు, అదేవిధంగా జనసేన నాయకులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం చాలా అద్భుతమైన సంవత్సరం. ఎందువల్లంటే గత 5 సంవత్సరాల్లో మనం ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ రోజు కోసం మనం ఎంతో ఎదురు చూసాం. ఆ రోజు ఈ రోజు వచ్చే ఉంది. ఎందువల్లంటే సంక్రాంతి అంటే రైతులకు, అలాగే ప్రతి ఒక్కరికి, గ్రామీణంలో ఉన్న కూలీ పని చేసుకున్న వాళ్ళకి, అదే టౌన్లో ఉన్న వ్యాపారస్తులకు, అదే విధంగా ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మహిళలకు చాలా అద్భుతమైన పండుగ. ఈ పండగ ఎన్డీఏ కూటమిలో మొట్టమొదటిసారిగా 2025లో మనం చేసుకుంటున్నాం. ఎంతో విజయ ఆనందంతో చేసుకుంటున్న పండగ. ఈ పండగ నాడు అందరూ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి రాష్ట్రానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నో విధాల ఎంతో ఏ విధంగా మనం గమనిస్తూనే ఉన్నాం, ఏ విధంగా కృషి చేస్తున్నారు. ఎక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థలో అయితే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి పంచాయతీకి ఫండ్స్ ఇవ్వడం, అదే విధంగా రోడ్లు వేయించడం, ఏటి స్వతంత్రం వచ్చి ఇంకా రోడ్లు లేని గ్రామాలు కూడా ఆయన వెళ్ళి వేయడం నిజంగా శుభ పరిణామం. ఇటువంటి శుభ పరిణామంలో నిజంగా మనం ఇంత ఉత్సాహంగా సంక్రాంతి చేసుకున్నందుకు మరొక్కసారి రాజమండ్రి నగర ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.